NTR జిల్లా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలో నిన్న గందరగోళం ఏర్పడింది. టీడీపీ ఎమ్మెల్యే ఒకరి పేరు, టీడీపీ ఎంపీ మరొకరి పేరు సిఫార్సు చేశారు. ఇక టీడీపీ అధిష్టానం మరొకరి పేరు సిఫార్సు చేయడంతో గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో ఎన్నిక నిన్న వాయిదా పడింది. అయితే టీడీపీ అధిష్టానం ఇవాళ మూడో పేరును తెరపైకి తెచ్చింది. ఎమ్మెల్యే, ఎంపీలను సముదాయించి మండవ కృష్ణకుమారి పేరును సిఫార్సు చేసింది. దీంతో నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎంపికయ్యారు. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలో నిన్న గందరగోళం ఏర్పడింది. టీడీపీ ఎమ్మెల్యే ఒకరి పేరు, టీడీపీ ఎంపీ మరొకరి పేరు సిఫార్సు చేశారు. ఇక టీడీపీ అధిష్టానం మరొకరి పేరు సిఫార్సు చేయటంతో గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో నిన్న ఎన్నిక వాయిదా పడింది. అయితే టీడీపీ అధిష్టానం ఇవాళ మూడో పేరును తెరపైకి తెచ్చింది. ఎమ్మెల్యే, ఎంపీలను సముదాయించి మండవ కృష్ణకుమారి పేరును సిఫార్సు చేసింది. దీంతో నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు.